బహుశా తెలుగు సినిమా ఇండస్ట్రీ పుట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలు డెబ్బై డెబ్బై ఐదేళ్ళు తెలుగు సినిమా చరిత్రలో ఒక హీరోకి సంబంధించినటువంటి ఇన్ని ట్విస్టులు, ఇన్ని అరెస్టులు, ఇంత వ్యవహారం, అది కూడా అదేం పెద్ద మర్డర్ కేసు కాదు, బట్ స్టిల్ బాధ్యత బాధ్యత తీసుకోవాల్సినటువంటి కేసే. ఈ కేసులో నలుగురు బాధ్యత తీసుకోవాలి. బేసిక్గా allu arjun, ఆయన టీము, సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్, పోలీసులు, ఆ కుటుంబం కూడా, అంటే ఆ కుటుంబ పెద్ద ఆయన ఎవరైతే తీసుకొచ్చారో థియేటర్కి ఉన్న అంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలిసి కూడా తీసుకురావడం మరి ఆయన బాధ్యత కూడా ఉంటుంది. సో వీళ్ళందరిలో అందరూ బాధ్యత తీసుకోవాలి. అలాగే అల్లు అరవింద్ని కూడా ఒక రకంగా టార్గెట్ చేస్తున్నారు అనిపిస్తున్నా కూడా ఆయన కూడా బాధ్యత అయితే తీసుకోవాలి, క్వశ్చన్ లేదు. But too much of target ఏమైనా ఉందా ఆయన మీద అని చెక్ చేసుకోవాలి. పోలీసులు అసలు తమకు ఏమాత్రం తప్పు లేదన్నట్టు ప్రవర్తించడానికి కూడా మనం క్వశ్చన్ చేయాలి, దాని గురించి మనం డిస్కస్ చేయాలి. అయితే allu arjun రీసెంట్గా చంచల్గూడ జైలు నుంచి బయటకు రావడం మనం చూసాం. అది ఆ రోజు కూడా నేరుగా కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఓ పక్క కోర్టులో హీరింగ్ జరుగుతుంది, క్వాష్ పిటిషన్ ఇంటర్మ్ బెయిల్ వచ్చేలా ఉంది. ఐదు ఐదున్నరకు ఇప్పుడు వచ్చింది, ఆ టైంకే వెంటనే చంచల్గూడ తీసుకెళ్ళిపోయారు. నాలుగు పావుకు వచ్చింది, ఇంకో టూ అవర్స్ ఆగుంటే అసలు బెయిల్ వచ్చేసేది, చంచల్గూడకి వెళ్ళే పనే ఉండేది కాదు. బట్ స్టిల్ చాలా ఇబ్బంది పెడుతూ ఆయన తీసుకెళ్ళటం, తెల్లారుజామున దాకా ఉంచడం, నేల మీద ఆయన పడుకోవడం, నాలుగు ఆరు నలభై ఆ టైంకి తెల్లారుజామున allu arjun బయటకు తీసుకురావటం, ఇదంతా కూడా కొంతవరకు ఏదో ప్రభుత్వం యొక్క ఈగో అనేవాళ్ళు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు, ఇక జన్మలో మర్చిపోడు అనేవాళ్ళు కూడా ఉన్నారు ఫన్నీగా. సో ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళైనా సరే ఆయనకు వచ్చినటువంటి మధ్యంతర బెయిల్ని రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తుంది. పోలీస్ వ్యవస్థ ఆల్రెడీ ఆ దిశగా నడుస్తుంది. నిజానికి ఆ రోజు క్వాష్ పిటిషన్ హీరింగ్ అప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా బెయిల్ ఇవ్వడానికి అసలు యాక్సెప్ట్ చేయలే. నేనేమనుకున్నాను తెలుసా, ఆ రోజు పక్కనే అంటే సింగిల్ జడ్జ్ బెంచ్, అలాగే పక్కనే ఫోర్ జడ్జ్ బెంచ్ ఉంటుంది, త్రీ జడ్జ్ బెంచ్ ఉంటుంది, టూ జడ్జ్ బెంచ్లు ఉంటాయి. ఆ బెంచ్కి వెంటనే అప్పీల్కి వెళ్ళిపోతారు ఈ బెయిల్ మీద అనుకున్నా కానీ ఎందుకో మా నాలుగు రోజులు టైం ఇచ్చి మరీ అప్పీల్కి వెళ్ళారు. నాలుగు రోజులు టైం ఇచ్చి రీసెంట్గా హైకోర్టుకి వెళ్ళబోతున్నారు పోలీసులు అలాగే గవర్నమెంట్ అని తెలుస్తుంది. ఈ కేసులో ఆయనకి ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలి అనే దాంతో పోలీసులు కోర్టుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి పోరాటం చేసే అవకాశం. ఇంకో పక్క నుంచి నార్మల్ బెయిల్ కోసం మొన్న వచ్చింది మధ్యంతర బెయిల్, ఇంటర్మ్ బెయిల్ అంటారు. అది కాకుండా నార్మల్ బెయిల్ అయితే నైంటీ డేస్ దాకా ఉంటుంది, ఇంకా పైనే ఉండొచ్చు. ఇదైతే ఇంటర్మ్ బెయిల్ అయితే ఫోర్ వీక్స్ ఇస్తారు. సో ఫోర్ వీక్స్కి ఎలాగో దొరికింది కాబట్టి ఇక కమింగ్ డేస్లో ఇంకొన్ని ఎక్కువ రోజులు బెయిల్ తీసుకునేలాగా నిరంజన్ రెడ్డి, allu arjun యొక్క లాయర్, ఆయన కూడా పావులు కదుపుతూ ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ అయిపోతున్నారు. ఏమనంటే నార్మల్ బెయిల్ ఇవ్వండి నా క్లయింట్ అనేసి. సో నార్మల్ బెయిల్ వస్తే ఇంకొన్నాళ్ళ పాటు ఆయన బయట ఉండొచ్చు, నాలుగు వారాల తర్వాత కూడా ఉండొచ్చు, ముందే రెడీ చేసుకుంటున్నారు. సో ఆ కైండ్ ఆఫ్ థింగ్తో ఈయన ప్లానింగ్లో ఉంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ గవర్నమెంట్ కానీ పోలీస్ కానీ ఈ కైండ్ ఆఫ్ థింగ్తో వీళ్ళు ప్లానింగ్తో ఉన్నారు. ఆ బెయిల్ని రద్దు చేయాలి, ఆల్రెడీ ఇచ్చిన ఇంటర్మ్ బెయిల్ని రద్దు చేయాలనేటువంటి ప్లానింగ్తో వీళ్ళు ఉన్నారు. సో గవర్నమెంట్ కూడా ఎక్కడో కాస్త సీరియస్ గానే తీసుకుంది allu arjun విషయంలో అనిపిస్తుంది. సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ పెద్దవాళ్ళ విషయంలో కూడా సీరియస్ గానే ఉన్నారు. ఎందుకంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం మీది, పది రోజుల్లో మాకు షో కాజ్ ఇవ్వండి అని షో కాజ్ నోటీస్ ఇచ్చారు. అంటే మీరు చేస్తున్నటువంటి పని సక్రమంగా లేదు, మేము మీ లైసెన్స్ తీసేసుకుంటాం, లేదు లేదు మేము బాగానే చేస్తున్నాం అని చెప్పుకోవడానికి మీ దగ్గర ఏమున్నాయి దాన్ని చెప్పండి మాకు చూపించండి అని దాన్ని షో కాజ్ అంటారు. సో ఆ షో కాజ్ నోటీసుల్ని ఇవ్వబోతు ఇచ్చారు పోలీసు ఆల్రెడీ. సో దాంట్లో కూడా వాళ్ళు సీరియస్. మొత్తం మీద ఖచ్చితంగా allu arjun యొక్క బెయిల్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ చంచల్ గుడా జైలుకి పంపించడంలో టార్గెటెడ్ గా పోలీసులు పనిచేస్తున్నారు అనేది కనిపిస్తుంది. టార్గెటెడ్ గా అంటే I mean strong గా పనిచేస్తున్నారు అనేది కనిపిస్తుంది. మరి ఎంతవరకు వెళ్తుందో చూడాలి.